సార్, పార్టీ సీనియర్ నాయకులు పార్టీ మారుతున్నారు కదా సార్, అది ఇది అంటే ఎవరు పోతున్నారమ్మా? ఏ పార్టీ నాయకులు పోతున్నారు? మామూలుగా లేదు ఆ స్లాంగు, అసలు భలే అదిరిపోయింది రాయలసీమ స్లాంగ్. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాటలకి నాకైతే బాగా అట్రాక్షన్ అనిపించింది. 2009 రాజశేఖర రెడ్డి గారు చనిపోయాక జగన్మోహన్ రెడ్డి గారు ఈ సభలకి వీటికి అటెండ్ అయినప్పుడు ఎక్కువ రాయలసీమ స్లాంగ్ ఎక్కువ వచ్చేది అప్పట్లో. ఇప్పుడంటే కొద్ది క్రమేణా క్రమేణా ఉంది కానీ అప్పుడప్పుడు రేరుగా కనపడుతూ ఉంటే ఫస్ట్లో రాయలసీమ స్లాంగ్ ఎక్కువ కనపడేది. అది అప్పట్లో కొంతవరకు ఎలా ఉందంటే అట్రాక్షన్ ఎక్కువ కానొచ్చేది జగన్మోహన్ రెడ్డి గారికి. అయినా మళ్ళీ ఇప్పుడు అదే స్లాంగ్ అనేది నాకైతే బాగా నచ్చింది. ఎవరు పోతున్నారమ్మా? ఏ పార్టీలో పోతున్నారమ్మా? ఏ పార్టీలో? ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పార్టీ మారుతున్నారనే ఉద్దేశంతో ఒకటే చెప్పాను, లీడర్లు అనే వాళ్ళు ప్రజల నుంచే పుట్టుకొస్తారు. యాంటీ ఇన్కంబెన్సీ ఏదైతే మోసపూరితమైన హామీలు ఇచ్చి ప్రజల్ని ఇప్పుడు అట్రాక్ట్ చేసి రేపొద్దున అమలు చేశాక అమలు చేయలేక వాళ్ళు అల్లాడుతూ ఉంటే అవంతా ఓటు మారి ఒక్కసారిగా మళ్ళీ టర్న్ అయిపోయి వేరే పార్టీకి పడుతుంది. అంటే అప్పుడు ఒక్కసారిగా ఎవరేం గెలుస్తారా ఆ ఓటు నుంచి, ఇట్లా కాదు ఐదు అని చెప్పి ఇప్పుడు వాళ్ళ పార్టీ మారే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ గ్రహపాటు, వాళ్ళ దరిద్రం, వాళ్ళ తిప్పలాలు పడాల్సిందే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది అక్షరాల నిజం, అక్షరాల నిజం. ఇప్పుడు సూపర్ 6 హామీలే ఉన్నాయి, ఎక్కువ మంది ప్రజలు అట్రాక్ట్ అయ్యారు. పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టే ధోరణి ఉంది, అది కొంతమంది యువతను అట్రాక్ట్ చేసింది. అన్ని ఉద్యోగాలు, ఇన్ని ఉద్యోగాలు, 100 రోజులకి 100 కంపెనీలు, 5,000 జాబ్స్ అన్నారు, అది పోయింది. పవన్ కళ్యాణ్ ప్రత్యేకమైన హామీ ఒకటి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మరి అది ఎప్పుడు ప్రస్తావిస్తారో తెలియదు కానీ ప్రతి వ్యక్తికి 10 లక్షల రూపాయలు డబ్బులు ఇస్తాను, 10 లక్షల రూపాయలు ఇచ్చి మీరు యాప్స్ తయారు చేయండి, మీలో ఉన్న క్రియేటివిటీని పెంచుతాను, నేను 500 మందికి నియోజకవర్గానికి ఇస్తాను, ప్రతి సంవత్సరం 10 లక్షలు మనిషికి 5 అన్నాడు. అది ఎటు పోయిందో. ఇవంతా మరి ఎప్పుడు వైసీపీ పూర్తి స్థాయిలో టార్గెట్ ఇలాంటివి కూడా చేయాలి. 3000 నిరుద్యోగులు చాలా ఉన్నాయిలేండి. ఇట్లాంటివన్నీ రేపు పొద్దున అవి చేయలేక సతికిలు పడితే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ గెలుస్తారు. ఏముందాడు, మొన్న ఎంతమంది గెలవాలా తెలుగుదేశం పార్టీ మోసపూరితమైన హామీలు ఇచ్చిందని చెప్పి 164 మందిలో ఎంతమంది కొత్త వాళ్ళు, వాళ్ళ ఫేస్లో ఎవరికి కూడా తెలియదు. అర్థమైందా? రేపు అదే జరుగుద్ది మళ్ళీ.